కడప అసెంబ్లీ ఎన్నికలలో ప్రచారంలో భాగంగా కడప నగరంలోని 50 డివిజన్లోని సాయిపేట మఠం స్కూల్ నుండి ఎన్నికల ప్రచారంలో కడప తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు గడప గడపకు వెళ్లి ప్రజలకు సూపర్ 6 పథకాల గురించి వివరించడం జరిగినది. కడప మార్పు కావాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలని, సైకిల్ గుర్తుపై ఓటు వేసి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని, అలాగే రాబోయే ఎన్నికల్లో కడప పార్లమెంట్ అభ్యర్థి భూపేశ్ రెడ్డి గారిని, కడప టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు అయినటువంటి తనను ఎన్నికల్లో గెలిపిస్తే ప్రతి ఒక్కరికి ఏ నిమిషంలో ఏ ఆపద వచ్చినా మీ ముందు ఉంటానని ఆమె వారికి పేర్కొనడం జరిగినది. అలాగే ఈ 5 సంవత్సరాల వైసీపీ పరిపాలనలో ప్రజలు విసుగు చెంది డ్రైనేజీలు అయితేనేమి, రోడ్లు విస్తరణ అయితేనేమి, కూడళ్ళు అయితేనేమి, త్రాగునీటి సమస్యలు అయితేనేమి ఏది పట్టించుకోకుండా ప్రజలకు కావాల్సిన వసతులు సమకూర్చకుండా ఎవరి ఇష్టారాజ్యము, భూమాఫియాలు, భూ కబ్జాలు, ఇసుక దందాలు, గంజాయి ఇవి పెట్టేకిపోతున్నాయని, దయచేసి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మనము ముఖ్యమంత్రి చేసుకుంటే మన కడప నగరాన్ని అభివృద్ధి పరుస్తానని కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సుబ్బారెడ్డి, యువరాజ్, నవీన్, రాజా, పవన్, తుంగ రమణ, జనసేన నాయకుడు, అలాగే రవి తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కడప.